Hi friends, welcome back to Bhanu's family stories. So alluarjun అయితే ఇంటికి చేరుకున్నారు. సో అన్ని పిక్స్ అయితే ఇన్స్టాలో అక్కడ వైరల్ అవుతున్నాయి. సో యూట్యూబ్లో కూడా చాలా పిక్స్ అయితే వైరల్ అవుతున్నాయి. సో అల్లు అర్జున్ ఇంటికి చేరుకున్నారని కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. సో ఏ సెలబ్రిటీస్ అంతా అల్లు అర్జున్ ఇంటి వచ్చేసారు. సో ఇదేమో నిన్న జరిగిన విషయం అనమాట. సో అల్లు అర్జున్ ఎర్లీ మార్నింగ్ పోలీసులు అంత తీసుకెళ్ళడానికి వచ్చారు. ఆ భాగంలో అల్లు అర్జున్ టీ తాగుతూ అలా నా బెడ్రూమ్లోకి వచ్చి మరి నన్ను అరెస్ట్ చేశారా, నేను అసలు అట్లీస్ట్ నన్ను డ్రెస్ కూడా చేంజ్ చేసుకోవడానికి పర్మిషన్ ఇవ్వట్లేరు, మీరు ఏంటి అనేసి అల్లు అర్జున్ కూడా వస్తాడు. సో ఇందులో భాగంగా పోలీసులు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు. జస్ట్ కిందికి వచ్చే వరకే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా మీరు అనుమతి లేదు, నేను చేంజ్ చేసుకునేటప్పుడు కూడా నేను అక్కడే ఉంటాను అనేసి అని చెప్పుకుంటూ కిందికి వచ్చాక అల్లు అర్జున్ చెప్తారు. సో ఆ భాగంలో ఆ క్లిప్లో భాగంగా ఇక్కడ వాళ్ళ భార్యను కిస్ చేసుకుంటూ కార్లో ఎక్కి కూర్చుంటాడు. ఆ భాగంగా అల్లు అరవింద్ గారు వాళ్ళ ఫాదర్ ఉన్నారు కదా, ఆయన కూడా నేను వస్తాననేసి కూర్చుంటాడు. సో అక్కడ పోలీసులు ఏముందిలేండి ఏమొద్దు అని చెప్పడంతో అల్లు అర్జున్ కూడా ఏమొద్దు నేను సేఫ్గా వస్తాను అనేసి వాళ్ళ డాడీకి చెప్పడంతో అతను అల్లు అరవింద్ గారు కారు నుంచి దిగిపోతారు. సో అల్లు అర్జున్ ఆ భాగంలో గుడ్ టైమ్స్లో అండ్ బ్యాడ్ టైమ్స్లో మా డాడీ ఎప్పుడు నాకు తోడున్నారని చెప్తూ వస్తారు. సో అలా అల్లు అరవింద్ గారు దిగి అలా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి అయితే తీసుకొని వెళ్ళారు అల్లు అర్జున్. సో ఆ భాగంలో తనను నిన్న ఇంట్రాగేట్ చేసి సో అక్కడ జరిగిన సంధ్య థియేటర్లో జరిగిన ఇష్యూని వాళ్ళ హస్బెండ్ ఈ విషయంలో అల్లు అర్జున్కి ఏం సంబంధం లేదు, నేను అనుకోకుండా యాక్సిడెంట్గా జరిగింది ఈ విషయము, సో నాకు ఇప్పుడే తెలిసింది అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారని చెప్పుకుంటూ వస్తాడు ఒక ప్రెస్ మీట్లో. సో వాళ్ళకి కేసు వెనక్కి తీసుకోవడం వల్ల అల్లు అర్జున్ బెయిల్ మీద అయితే రిటర్న్ అయ్యారు. సో ఇదండి, నేను ఈ మార్నింగ్ 6 ఓ క్లాక్కి అరెస్ట్ చేశారు కదా, సో బెయిల్ మీద రిలీజ్ అయ్యారు. అతను కేసు వాకప్ చేసుకోవడం రిటర్న్ తీసుకోవడం వల్ల ఎర్లీగా అయితే వచ్చేసారు. ఇక్కడ చూడండి, నేను వస్తాను ఒక 2 మినిట్స్, నేను ఇక్కడ టీ తాగుతున్నాను, కొంచెం నన్ను మార్నింగ్ టైమ్స్ కదా సపోర్ట్ చేయండి అంటే ఇక్కడ పోలీసులు చూడండి ఇక్కడ ఎలా అవుతుందో. సో పిక్స్ అయితే చూడండి, మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. సో ఏదేమైనా సరే కానీ సంధ్యా థియేటర్లో జరిగిన ఘటనకు నేను నా వంతు సహాయం చేశానని అల్లు అర్జున్ ప్రెస్లో చెప్పుకుంటూ వచ్చాడు తను రిలీజ్ అయినాక. సో ప్రెస్ మీట్ వాళ్ళు రిపోర్టర్స్ అడిగిన ప్రశ్నలకు తను క్లియర్గా చెప్పాడు, నేను 30 టైమ్స్ అయితే సంధ్యా థియేటర్కి వెళ్ళాను, ఎప్పుడు ఇలాంటి ఇష్యూ కాలేదు, బట్ అయ్యింది. సో నా ఫాల్ట్ అయితే ఏం లేదు, నేను అనుకోకుండా యాక్సిడెంటల్. సో తను రిలీజ్ అయినాక వెంటనే సెలబ్రిటీస్ అందరూ వచ్చారు. శ్రీకాంత్ గారు, వాళ్ళ అత్త మేనత్త సురేఖ గారు, ఇంకా విజయ్ దేవరకొండ, దిల్ రాజు, ఫ్యాన్స్ కూడా వచ్చి అల్లు అర్జున్ ఇంటి ముందైతే హల్చల్ చేశారు. సో దీని గురించి అల్లు అర్జున్ క్లియర్గా చెప్పారు. సో నాకు నా వల్ల జరగలేదు, బట్ జరిగిన దానికైతే నేను కంపల్సరీ యాక్షన్ తీసుకుంటాను, నా వంతు ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పుకుంటూ వచ్చాడు. సో రిపోర్టర్స్ తను మాట్లాడేటప్పుడు హడావడిగా అడగడం వల్ల తను చెప్పాడు, నేను చేయాల్సిన పని చేసుకుంటాను, సో నేను వాళ్ళ కుటుంబానికి అయితే ఆర్థికంగా మంచిగా సహాయం చేస్తానని అల్లు అర్జున్ చెప్పుకుంటూ వచ్చాడు రిపోర్టర్స్కి. సో యాక్సిడెంటల్గా అయినా కానీ వాళ్ళ హస్బెండ్ కేసు రిటర్న్ తీసుకోవడం ఇతనికి ప్లస్ పాయింట్ అయ్యింది. సో సెలబ్రిటీ అని అది అది కాదు, కానీ తను కేసు రిటర్న్ తీసుకోవడం వల్ల బెయిల్ మంజూరు చేశారు. సో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో చేశారు కదా, హైకోర్టు బెయిల్ మంజూరు అయితే చేసింది. తను ఈరోజు అయితే రిలీజ్ అయ్యారు. సో కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను, సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో ఇక్కడ నెట్వర్క్ ప్రాబ్లం ఉందండి కొంచెం, అందుకని వాయిస్ అయితే బ్రేక్ అవుతుంది. ఇక్కడ చూడండి, అల్లు అర్జున్ ఫ్యాన్స్కి అక్కడ వాళ్ళ ఇంటి ముందు వెయిట్ చేసిన ఫ్యాన్స్ అందరికీ ఏది ఏమైనా కానీ తను అరెస్ట్ అయిన సందర్భంలో తన ఇంటికి వచ్చాక వెళ్ళే ముందు ఎలా వెళ్ళాడో వచ్చాక కూడా అలా వచ్చాడు. సో సెలబ్రిటీస్ మొత్తం తనకు వెన్నంటే ఉన్నారు. సో అందరూ యూనిటీగా మెయింటైన్ చేస్తూ అందరూ వచ్చేసి విషెస్ చెప్పారు తనకు. సో ఏది ఏమైనా కానీ తను చేయని మిస్టేక్ కూడా తను జైలుకి వెళ్ళాడు. సో మనం ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం వెళ్ళాలి, మన ఇంట్రెస్ట్ కోసం మనం వెళ్ళాము. మనం ఫస్ట్ డేనే వెళ్ళాలని అయితే రూల్ లేదు కదండి, సినిమాలకైనా ఎక్కడికైనా సరే. సో వెళ్ళినప్పుడు మన రెస్పాన్సిబిలిటీ, మన ఫ్యామిలీ మన రెస్పాన్సిబిలిటీ. మనం కేర్లెస్గా ఉండి ఒకరిని అనొద్దు. సో అక్కడ క్రౌడ్ అయింది, అయినప్పుడు మనం ఫస్ట్ డేనే ఫస్ట్ షోకి వెళ్ళాలని అయితే రూల్ లేదు కదా. అంతమంది వెళ్ళారు, వీళ్ళు ఎందుకు అంత కేర్లెస్గా ఉన్నారు? సో మనం ఎప్పుడైనా సరే సినిమాలకు అనేసి అటు అనేసి 2-3 డేస్ తర్వాత చూసినా అదే సినిమా కదా. So first day first run చేయడం వల్ల ఇలా క్లమ్జీగా అయ్యి ఇలా ప్రాణాలు కోల్పోతారు. ఏది ఏమైనా కానీ మన ప్రాణం ఎంత విలువైనదో అందరికీ తెలుసు. బట్ మన సినిమాలకు దాని వాటి కోసం ఇలాంటి వాటి కోసం ఎంజాయ్ చేసుకుంటూ మన లైఫ్ని మనం ఇప్పుడు చూడండి, బాబు అలా అయిపోయారు, ఆమె అలా అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి. సో అందరూ ఆలోచించి ఫస్ట్ డే అని వెళ్ళడం కాదు, కానీ చాలామంది ఉన్నారండి సొసైటీలో ఫస్ట్ డేనే వెళ్ళాలి, ఫస్ట్ షో చూడాలంటే. ఫస్ట్ షో చూస్తే మనం ఇలా అంత అదా.
అసలు టూ మచ్ దారుణంగా ఉన్నారండి జనాలు. సెకండ్ డే చూడొచ్చు కదా, థర్డ్ డే ఉండొచ్చు కదా. సెకండ్ డే అంత క్రౌడ్ ఉండదు, థర్డ్ డే అంత క్రౌడ్ ఉండదు కదా. అక్కడ అంత క్రౌడ్ ఉంది, తొక్కిసలాట ఉందని కొద్దిసేపు అయినాక వెళ్ళొచ్చు కదా, కొంచెం టైం తీసుకొని థియేటర్లో ఉండొచ్చు కదా. ఏదైనా మన ప్రాణాలకు మనమే హామీ ఇచ్చుకోవాలండి. ఏదైనా గుడ్ టైమ్స్ అయినా బ్యాడ్ టైమ్స్ అయినా. సో అది అలా అయింది కాబట్టి ఆయన ఏమంటున్నారు, అల్లు అర్జున్ ఏమంటున్నారంటే, నేను థియేటర్లో ఇన్సైడ్లో ఉన్నాను, అవుట్ సైడ్లో ఇష్యూ అయింది. సో నాకైతే తెలీదు. సో నాకు అనుకోకుండా యాక్సిడెంటల్గా అయిన దానికి నేను ఆర్థికంగా సహాయం చేశానని తను చెప్పుకుంటూ వచ్చాడు. సో ఒక కుటుంబం అయితే ఒక ఫ్యామిలీ అయితే ఇద్దరు పర్సన్స్ అయితే కోల్పోయారు కదండి. సో ఏదైనా సరే ఎక్కడికి వెళ్ళినా మన కుటుంబం మనం జాగ్రత్తగా ఉండాలి. సో ఎదుటి వాళ్ళ మీద అయితే వేయొద్దు. సో నేను సినిమాకి వచ్చాను అందుకే అలా అయింది. ఎక్కడైనా అవ్వచ్చు, సినిమా థియేటర్లు అని కాదు కదా, వేరే ప్లేస్లో అవ్వచ్చు. రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే అవుతుంది, అప్పుడు ఎవరిని అంటాం? So be careful everyone. So ఎవరిని అనాలనే ఉద్దేశం ఏం లేదు. సో మన ప్రాణం మన చేతిలో, మన విలువైనది. సో మనం ఒకరి కోసం మనం ప్రాణాలు అది కాదండి. సినిమాకి వెళ్ళండి, వద్దంటలేము, ఎంజాయ్ చేయండి. బట్ ఒక టైం ఉంటుంది, ఒక లిమిట్ ఉంటుంది. సో సినిమా అయిపోయాక థియేటర్లో ఉండేసి ఒక 5-10 మినిట్స్ క్రౌడ్ మొత్తం అయిపోయాక వెళ్ళొచ్చు కదా అందరూ. ఏదో పడిపోయింది అన్నట్టు వెళ్ళి ప్రాణాలు కోల్పోయాయి తర్వాత ఎవరిదండి బాధ? I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And be careful everyone, stay healthy and be happy always. And బయటికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. మన కుటుంబం మన చేతుల్లోనే ఉండాలి. మనకు ఏదైనా అయితే మన ఫ్యామిలీ సఫర్ అవుతుంది కానీ వేరే వాళ్ళు కాదు కదా. So be careful everyone. బయటికి వెళ్ళినప్పుడు మన రెస్పాన్సిబిలిటీ అని, మన ప్రాణం మనకు విలువైంది కదా. So be careful everyone.